అటు ఏలూరు జిల్లా ఉంగుటూరు నియోజకవర్గంలో భారీ వర్షాలకు పంటలు దెబ్బతిన్నాయి. నిడమర్రు మండలం చానమిల్లిలో వరద ముంపునకు గురైనటువంటి పంట పొలాలను ఉంగుటూరు ఎమ్మెల్యే పత్సమట్ల ధర్మరాజు పరిశీలించారు. కొల్లేరు వైపు నుంచి ఉధృతంగా వచ్చిన వరద నీరు ప్రవహిస్తోందని ఆయన చెప్పారు. రైతులు తమ పంటలను కాపాడుకోవడానికి కాలువల ద్వారా వరద వెళ్లకుండా ఏర్పాటు చేసిన అడ్డగట్టులను ఆయన పరిశీలించారు. పంట నష్టం జరిగిన రైతులను ప్రభుత్వం ఆదుకుంటుందని ఆయన భరోసా ఇచ్చారు.
నిడమర్రు మండలం చాలమిల్లి గ్రామంలో ఇది కొల్లేరుకి అతి దగ్గరలో ఉన్న ప్రాంతం ఇది. దీనికి వరద ముంపు జరుగుతుంది కాబట్టి గ్రామస్తులు అందరూ కూడా గత రెండు రోజుల నుంచి కూడా ఇక్కడ బోధులకి అడ్డు వేయటం, కొల్లేరు నుంచి వెనక్కి రాకుండా. ఇది మనకి నాన్ నోటిఫైడ్ కాలువలు చాలా ఉన్నాయి కొల్లేరులో. ఆ కొల్లేరులో కాలువలను ఇప్పుడు వరకు కూడా గత ఐదు సంవత్సరాల నుంచి కూడా ఇప్పుడు కూడా క్లియర్ చేయడం వల్ల ఈ వాటర్ అంతా కూడా వెనక్కి రావడం, అలాగే పైనుంచి కిందకి దిగే వాటర్ ఉప్పుటేరులోకి వెళ్ళాలి. ఉప్పుటేరులోకి వెళ్ళి అవకాశం లేక ఇక్కడ ఇంచుమించు చానమిల్లి ఆయకట్టులో తొమ్మిది వందల ఎకరాలు ఉన్నాయి. ఈ తొమ్మిది వందల ఎకరాలు కూడా చాలా మటుకి ములుగు ఉన్నాయి. ఇక్కడ మనకి అగ్రికల్చర్ ఆఫీసర్ని అడిగేటప్పటికి ఇంకా ఇదే విధంగా ఒక వారం రోజులు ఉంటే ఈ పంటలు పనిచేయవని చెప్పడం జరిగింది. వీళ్ళందరికీ కూడా మనం గ్రామస్తులతో అందరితో కలిపి దీన్ని ఎలాగైనా కాపాడే విధంగా మన ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుంది. అలాగే పైనుంచి కూడా ఇంకా ఈ ప్రకృతి వైపరీత్యం వల్ల మనకి ఈ తుఫాను వల్ల కూడా ఇంకా అధికంగా వర్షాలు కురిసేటట్టు ఉన్నాయి. దానివల్ల ఇవన్నీ కూడా నీటి మునిగేటట్టు ఉన్నాయి. దీన్ని ఇట్లా కాపాడుకునే ప్రయత్నం చేస్తాం. అలాగే ఏదన్నా జరగకూడదుగా ఇది నీటి మునిగి అయితే దాన్ని రైతులందరికీ కూడా ఈ ప్రభుత్వం పూర్తి సహాయ సహకారాలు అందిస్తుందని మీ అందరికీ.